హాయ్ అందరికీ, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే పిల్లలకి ఎంతో ఇష్టమైన కుర్కురేలను ఇంట్లోనే ట్రై చేద్దామా? చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా సూపర్గా ఉంటాయి, అచ్చంగా మనం బయట కొన్నట్టే ఉంటాయి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు కూడా చూసి ట్రై చేసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక కప్ దాకా అటుకులు వేసుకోండి. ఇవి మందపైన లేదా పల్చటిగా ఉన్న ఏవైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు వీటిని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోండి. దీంట్లోనే ఒక పావు కప్ దాకా శనగపిండిని వేసుకోండి. శనగపిండి వేసేసుకున్నాక ఈ పిండినంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే మధ్య మధ్యలో ఉండలు ఉండలుగా ఉంటాయి కాబట్టి బాగా మిక్స్ చేసేసుకుంటే పిండి అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా మిక్స్ అయిపోయిన వాటిని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని పెట్టేసేసుకోండి. దాంట్లోనే ఏ కప్పుతో అయితే మనం అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని తీసుకోండి. దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని వాటర్ రోలింగ్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఇందాక కలిపెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ
ఇంకొక చేత్తో పిండిని ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ చక్కగా పిండి అంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కడా కూడా పొడి పిండి అనేది ముద్దలుగా అస్సలు ఉండకూడదు. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాక చూడండి, మనం కలిపే కొద్దీ దగ్గర పడిపోతూ ఉంటుంది. ఇలా బాగా ఉండలాగా తయారైపోయాక స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. అంటే పిండి అనేది జస్ట్ గోరువెచ్చగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు పిండిని మనం గట్టిగా ప్రెస్ చేస్తూ ఎంత వీలైతే అంత సాఫ్ట్ ముద్దలా చేసేసుకోవాలి.
ఒకవేళ మీకు పిండి గట్టిగా అనిపిస్తే చేతికి కొంచెం గోరువెచ్చని నీళ్ళు అద్దుకొని ఎంత వీలైతే ఎంత సాఫ్ట్గా మిక్స్ చేసేసుకోండి. ఇలా ముద్దలా ప్రిపేర్ చేసుకోండి. చేసి పెట్టుకున్న వాటిని మనం పక్కన పెట్టేసేసుకొని చేతికి కొంచెం నూనెను అప్లై చేసుకోండి. నూనె అప్లై చేయడం వలన మనకేంటంటే చాలా సాఫ్ట్ స్ట్రక్చర్ వస్తుందండి. మనం చిన్న చిన్న గోలీ సైజ్ అంత బాల్ పిండిని తీసేసుకొని చక్కగా మనకి ఏళ్ళ సందులో ఇలా పొడవుగా ఒత్తుకున్నామంటే చక్కగా మనకి Kurkure షేప్ వస్తుందండి. ఇదే కదండి పిల్లలు చూసి ఇష్టపడేది. కరెక్ట్గా అలాగే విధంగా ఉంటే బయట కొన్నామని ఫీల్ అయిపోతారు. వీటిని చక్కగా ఇదే విధంగా చేసుకొని ఒక వాయికి సరిపడా కరెక్ట్గా రెడీ చేసుకోండి. చేసి పెట్టుకున్న వాటిని కూడా చక్కగా వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసేసుకోండి. ఆయిల్ అనేది బాగా హీట్లో ఉండాలండి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి. చక్కగా వీటిని వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి వేయించుకునేటప్పుడు మనం ఎప్పుడూ కూడా శనగ నూనె అనేది వాడకూడదు, రిఫైన్డ్ ఆయిలే యూస్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాక వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా ప్రాసెస్ ఫాలో అవుతూ చక్కగా వేయించేసేసుకొని తీసి పెట్టుకున్న వాటిని ఇలా ప్లేట్లోకి తీసుకున్నాం కదా, చూడండి ఎంత క్రిస్పీగా తయారయ్యాయో.
వీటిని మనం ఉప్పు కారం అద్దుకోవాలి కదా, పక్కన పెట్టేసేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లో ఒక పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, చిటికెడంతా చాట్ మసాలా ఉంటే వేసుకోండి. తర్వాత ఈ కురుకురేలన్నీ వేసేసుకొని వీటిని బాగా టోస్ట్ చేసేసుకోండి. చూడండి, ఇలా మిక్స్ అయిపోతే ఉప్పు కారం అనేది చక్కగా పట్టి ఈ విధంగా ఉంటుందండి. చూస్తుంటేనే భలే నోరూరిపోతుంది కదా, పిల్లలకైతే భలే నచ్చేస్తాయండి.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లోనే సింపుల్గా ఇలా ట్రై చేసి వేడివేడిగా ఇలా సర్వ్ చేశారంటే చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయండి. మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేస్తున్నట్లయితే ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. And thank you for watching.